వందేళ్ల బాలీవుడ్ చరిత్రను తిరగరాసిన Cinema పుష్ప. ఇప్పటి వరకు అందాన్ని నమ్ముకున్న బాలీవుడ్ ని డీ గ్లామరైజ్డ్ రోల్ తో అబ్బా అనేలా చేసింది పుష్ప. తొలి రోజు ఒక కూలీ స్థాయిలో మొదలైన పుష్పరాజు ప్రస్థానం ఇంతింతై వటుడింతై అన్నట్లు దేశమంతా వ్యాపించి సునామీలా కలెక్షన్లు రాబట్టి బాలీవుడ్ బాద్షాలా నిలిచింది. పుష్ప అన్న పుష్పరాజ్ అన్న ఒక మేనియాలా మారిపోయింది. ఇప్పుడొచ్చిన pushpa 2 అంచనాలను దాటి నార్త్ అంతా ప్రభంజనం సృష్టిస్తోంది. దేశమంతా పుష్ప పుష్ప అంటూ మోత మోగిస్తోంది. విడుదలైన 6 రోజుల్లోనే 1000 కోట్ల గ్రాస్ వసూలు చేసి భారతీయ సినీ చరిత్రలో సరికొత్త రికార్డు సృష్టించింది. ఇప్పటికే ఎన్నో రికార్డులతో హవా సాగిస్తోన్న ఈ చిత్రం తాజాగా మరో అరుదైన రికార్డు సాధించింది. హిందీ బాక్సాఫీస్ వద్ద అత్యధిక నెట్ వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది. 632 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి 100 ఏళ్ల బాలీవుడ్ చరిత్రలో ప్రత్యేక స్థానం సాధించుకుంది. విడుదలైన 15 రోజుల్లోనే ఈ ఘనత సాధించటం గొప్ప విజయం. ప్రపంచవ్యాప్తంగా 14 రోజుల్లోనే pushpa 2 1508 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఇప్పటి వరకు KGF 2 1250 కోట్లు, RRR 1387 కోట్లు ఆల్ టైమ్ కలెక్షన్లు దాటేసి 1810 కోట్ల బాహుబలి 2 వసూళ్లను దాటేసే దిశగా దూసుకెళ్తోంది. ఇప్పటి వరకు భారతీయ సినీ చరిత్రలో అత్యధిక వసూళ్లు సాధించిన అమీర్ ఖాన్ దంగల్ Cinema 2024 కోట్లు కలెక్ట్ చేసి టాప్ లో ఉండగా, ప్రస్తుతం pushpa 2 వసూళ్ల పరంపర చూస్తుంటే ఈ రికార్డుని సైతం తిరగరాయటం ఖాయం అనిపిస్తోంది. ఇదే జరిగితే దేశ సినీ చరిత్రలో ఒక తెలుగోడి Cinema, అది డీ గ్లామరైజ్డ్ రోల్ తో pushpa 2 సువర్ణాక్షరాలతో లిఖించబడుతోంది. తెలుగోడి ఖ్యాతి సూర్య సమానంగా వెలుగుతోంది. Icon star, national best actor, dancing king, acting legend, stylish star Allu Arjun ఘనత శోభాయమానంగా జ్వలిస్తోంది. క్రియేటివ్ జీనియస్, పుష్ప పాత్ర సృష్టికర్త, మాస్ కే బాస్ ఓర మాస్, క్లాస్ కే క్లాస్, క్లాసిక్ డైరెక్టర్ సుకుమార్ పేరు సినీ జగత్తులో చిరస్థాయిగా నిలిచిపోతోంది. రాజమౌళి తర్వాత తెలుగోడి తడాకా ఘనంగా ప్రపంచానికి చాటిన ఘనత సుక్కుకే దక్కుతోంది. అంతటితో ఆగక సందీప్ రెడ్డి వంగ, నాగ్ అశ్విన్, ప్రశాంత్ వర్మ వంటి దర్శక వీరులకు బ్రహ్మరథం పట్టటానికి Telugu Cinema తెలుగువారి ప్రతిభకు హారతులు పట్టేలా చేస్తుందని ఆశిద్దాం.